రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న APCOS అవుట్సోర్సింగ్ మెడికల్ ఉద్యోగులకు చాలీ చాలని జీతభత్యాల వలన ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటున్నామని, తమకు పనికి తగ్గ వేతనంతో పాటు ఉద్యోగ భద్రత కల్పించాలని APCOS మెడికల్ ఉద్యోగులు విన్నవించుకున్నారు. mangalagiriలోని జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో నిర్వహిస్తున్న జనవాణి కార్యక్రమంలో APCOS అవుట్సోర్సింగ్ మెడికల్ ఉద్యోగులు పాల్గొని తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ APMS IDC chairman Janasena party Mangalagiri నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాసరావుకు వినతి పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా వివిధ జిల్లాల నుండి వచ్చిన మెడికల్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు మీడియాతో మాట్లాడుతూ తమ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కూరాకుల శ్రీనివాసరావు, సిరపురి సూర్యనారాయణ శర్మ, మిర్యాల ఉదయ్ కుమార్, సుంకర శ్రీనివాసరావు, కొలుసు అనూష, కుల్లమట్ల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
andhrapradesh ప్రజల తరపున, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ తరపున ఆంధ్ర రాష్ట్రానికి తల్లిదండ్రుల స్థానంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి కొణిదెల పవన్ కళ్యాణ్ బాబు గారికి మా హృదయపూర్వక నమస్కారాలు సార్. మేము outsourcing employees sir, APCOS employees అండి. మాకు కొట్టినటువంటి జీతాలు చాలడం లేదు సార్. తల్లిదండ్రులను పెంచుకోలేకపోతున్నాం, భార్యా పిల్లల్ని పెంచుకోలేకపోతున్నాం, పిల్లలకి సరైన చదువు కూడా చెప్పించుకోలేకపోతున్నాం సార్. 20 సంవత్సరాలు కూడా పనిచేసినా సరే మాకు సర్వీస్ రూల్స్ లేవు, మినిమం టైం స్కేల్ శాలరీ కూడా లేదు సార్. దయచేసి andhrapradesh ప్రజలతో పాటు ఓట్లేసి ప్రభుత్వాలకి సపోర్టుగా నిలుస్తున్నాము. ప్రభుత్వాలు పనిచేసినటువంటి సంస్థల్లో ప్రభుత్వ వారధిగా ప్రజలకు సేవలు అందిస్తున్నాం. కానీ మా కష్టాలను, మా ఆర్థిక సమస్యలను మాత్రం ఆదుకోవడం లేదు సార్. దయచేసి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వస్తే, ఉప ముఖ్యమంత్రి గారి దగ్గరికి వస్తే, గతంలో 6,000 మందికి వైద్య సిబ్బందికి జీతాలు అందకపోతే ఉప ముఖ్యమంత్రి గారు మా కష్టసుఖాలు తెలుసుకొని ప్రభుత్వం ద్వారా జీతాలు ఇప్పించారు. అదేవిధంగా అవుట్సోర్సింగ్ సిబ్బందికి సంవత్సరాలు పెరిగిన ఆర్థిక ఇబ్బందులు మాత్రం నిత్యావసర వస్తువుల రేట్లు పెరిగిపోతున్నాయి. ఆర్థిక ఇబ్బందులతోని అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ మరీ దయనీయంగా ఉంది సార్ పరిస్థితి. కనీసం మినిమం టైం స్కేల్ జీతం ఇమ్మని రిక్వెస్ట్గా అడుక్కుంటున్నాం సార్. అంచేత మా కుటుంబానికి మేము పెద్ద దిక్కు కాబట్టి మా తల్లిదండ్రుల్ని, మా భార్య పిల్లల్ని, మా పిల్లల్ని చదివించుకునేలా మాకు ఆర్థిక ఇబ్బందుల నుంచి మమ్మల్ని తొలగిస్తారని, గట్టెక్కిస్తారని. మా వయసులు అయిపోయి మా సర్వీస్ అయిపోయింది. అయ్యా, మా తోటి గవర్నమెంట్ ఉద్యోగి వాళ్ళు బైకుల మీద వెళ్ళొచ్చు, కారులో వెళ్ళొచ్చు, అవసరమైతే మటన్ తింటారు, చికెన్ తింటారు, పప్పులు తింటారు. మేము ఏమీ తినడం లేదు సార్. ఇంతవరకు నేను ఈ వైట్ బట్టలు వేసుకున్నాను. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మాకు 2 జతల బట్టలు ఇచ్చారు సార్.
ఈ ప్రభుత్వంలో మాకు హాస్పిటల్ తరఫున 2 జతలు బట్టలు ఇస్తే ఈ బట్టలు వేసుకొని ఇక్కడికి వచ్చాం సార్. మా బతుక్కి బట్టలు కొనుక్కోవడం కష్టం సార్, తినడానికి ఇబ్బంది పడుతున్నాం సార్. దయచేసి ప్రభుత్వం వారు తల్లిదండ్రుల స్థానంలో ఉన్నారు కాబట్టి మమ్మల్ని ఆదుకుంటారని, మా ఆర్థిక ఇబ్బందులకి దోహదపడి మాకు మినిమం టైం స్కేల్ జీతం ఇప్పిస్తారని, మాకు సర్వీస్ రూల్స్ పెడతారని, మాకు హెచ్ఆర్ఏ పాలసీ పెడతారని మా అవుట్సోర్సింగ్ APCOS ఎంప్లాయీస్ తరఫున మేము శ్రీ ముఖ్యమంత్రి గారికి, కొణిదెల పవన్ కళ్యాణ్ బాబు గారికి మా హృదయపూర్వక నమస్కారాలు చేస్తూ మా కుటుంబాల్ని మమ్మల్ని ఆదుకుంటారని మేము కోరుకుంటున్నాం సార్. నా పేరు గడి గిరిబాబు సార్. మాది విజయనగరం జిల్లా, విజయనగరం గవర్నమెంట్ జనరల్ మెడికల్ కాలేజీలో, అదే సార్ పాతది మహారాజు గారు హాస్పిటల్.
మాకు సమాన పనికి సమాన జీతం ఇవ్వాలని దయచేసి మేము ప్రార్థించడానికి ఇక్కడ ముఖ్యమంత్రి గారిని అండ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి వచ్చాము. దయ ఉంచి మాకు జీతాలు పెంచండి, మా జీతాలు మాకు సరిపోవడం లేదు. మీకు ధన్యవాదాలు. మీరు చేస్తారని కోరుకుంటూ.
మేము గత 2 సంవత్సరాలుగా ఆప్కాస్లో అవుట్సోర్సింగ్లో ఉద్యోగులుగా ఉన్నాము. మాకు జీతము 15,000 రూపాయలకి 13,087 రూపాయలు మాత్రమే మేము తీసుకోగలుగుతున్నాము. ప్రస్తుతం మాకు కొన్ని ఆర్థిక సమస్యల వలన మిగతా వాళ్ళకి ఇస్తున్నట్టే మాకు మినిమం టైం స్కేల్ అమలుపరచవలసిందిగా కోరుతున్నాము. వీటిని ఈ మా యొక్క సమస్యను గుర్తించి గౌరవ ముఖ్యమంత్రులు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మా సమస్యను అర్థం చేసుకుని మమ్మల్ని ఆదుకుంటారని కోరుకుంటున్నాం.